ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాగర్ కర్నూలు జిల్లా సమితి ఆధ్వర్యంలో కొల్లాపూర్ మండలం ఎల్లూరు గ్రామ రెవెన్యూ శివారులోని సర్వే నెంబరు 359, 360, 364, 365 భూములను సందర్శించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, ఈ సర్వే నెంబర్లు గత అనేక సంవత్సరాలుగా పెద్ద పెద్ద చెట్లతో పెరిగి ఏనాడు ఎవరు కూడా దీనిని మా భూములని క్లెయిమ్ చేసుకోలేదు. కానీ ఈ మధ్యకాలంలో హైదరాబాదుకు చెందినటువంటి ఎలిలేని రమాకాంతరావు, వారి భార్య ఎలినేని సునీత గారు ఇక్కడ ఈ భూములను కొనుగోలు చేసిన అనే పేరు పైన ఇటాచీలు పెట్టి వాల్టా చట్టానికి వ్యతిరేకంగా, నియమ నిబంధనలకు, ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్కు వ్యతిరేకంగా ఇక్కడ గుట్టలను చదును చేసి పెద్ద పెద్ద లోయలన్నిటిని కూడా పూడ్చడం జరుగుతుంది. దానికన్నా ముందు మన వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఫారెస్ట్ అద్దని వీరు నిర్ణయించిన హద్దుల్లో మన వెనక చెట్లు కనపడుతున్నాయి. ఈ చదును చేసిన మొత్తం భూమి కూడా 45 ఎకరాల భూమి ఉంది. ఈ 45 ఎకరాలలో కూడా ఈ వెనకాల కనపడుతున్నటువంటి చెట్లు ఏ విధంగానో మొత్తం భూమిలో 45 ఎకరాలలో కూడా చెట్లు ఉండేది. వాటిని ఎలాంటి పర్మిషన్లు లేకుండా భూమి స్వభావాన్ని మార్చాలంటే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని భూమి స్వభావాన్ని మార్చాలి. ఇక్కడ ఎత్తైన కొండలను, గుట్టలను మొత్తం కూడా తోమి లోయల్లో పోసి లోయను, గుట్టను లేవల్ చేస్తున్నారు. ఇది వాల్టా చట్టానికి ఖచ్చితంగా విరుద్ధంగా జరుగుతుంది. రెవెన్యూ ఆర్ఓఆర్ చట్టానికి కూడా ఇది విరుద్ధం. ఎవరికి రెవెన్యూ పరంగా భూమి పైన పట్టా భూమి హక్కున్నా కానీ దాని స్వభావాన్ని మార్చాలంటే మైనింగ్ శాఖ, రెవెన్యూ శాఖ వాళ్ళ ద్వారా అనుమతులు పొంది దాని యొక్క స్వభావాన్ని మార్చాలి. కానీ ఇక్కడ అది కూడా పూర్తిగా చట్ట ఉల్లంఘన జరుగుతుంది. ఈ సర్వే నెంబర్ల భూములు 1995 వరకు కూడా ఇవి ఇనాం భూములు, సర్కారు భూములుగా రెవెన్యూ రికార్డులో నమోదయ్యింది. అవి ఆ ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. కానీ 2008-9 వచ్చేటప్పటికి ఆదిత్య లక్ష్మణరావు, సుధారాణి వారి చెల్లెలైనటువంటి సుధారాణి పేరు పైన పట్టా భూములు ఉన్నవి. ఈ భూములు గతంలో ఓల్డ్ రికార్డుల ప్రకారం ఇనాం భూములని ఉన్నప్పుడు 95, 96 వరకు కూడా ఇనాం భూములు ఉన్నప్పుడు ఒక 4 సంవత్సరాల కాలంలో ఏ విధంగా ఇవి పట్టా భూములైన దానికి మార్పుడు వచ్చిందన్న దానికి రెవెన్యూ అధికారులు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత రెవెన్యూ అధికారుల పైన ఉంది. ఇది మొత్తం కూడా ఒక పెద్ద భూ కుంభకోణం.
భూ మాఫియా అవుతుంది. ఇక్కడ ఈ భూమిలో ఉన్నటువంటి శ్రీధర్రావు అనే తత్వ ఆయన ఈ దేశంలో అత్యంత ప్రఖ్యాత పొందినటువంటి ఒక ఫార్మా కంపెనీకి యజమాని. వారికి సంబంధించిన వాళ్ళు అనేది విచారణ తెలవలసినటువంటి తక్షణమే జిల్లా కలెక్టర్ కానీ ఇతర రెవెన్యూ ఉన్నతాధికారులు, ఫారెస్ట్ అధికారులు మామూలుగా ఒక రైతు ఎక్కడైనా రెండు చెట్లు కొట్టి అక్కడ ఏదైనా సాగు చేసుకుంటామంటే తీసుకొచ్చి రోజు రోజులు కూర్చోబెట్టి కేసులు పెట్టేటువంటి ఫారెస్ట్ అధికారులు ఫారెస్ట్ భూమిలో ఒక 5 ఎకరాలలో ఫారెస్ట్ అని నిర్ధారణ దాంట్లో కూడా చెట్లు మొత్తం పీకేసి సదును చేసిండ్రు వీళ్ళు. మరి వాళ్ళు దాన్ని ఫెన్సింగ్ వేసిండ్రు తప్ప వాళ్ళు ఈ చెట్లను ఫారెస్ట్ భూములు ఉన్నటువంటి 5 ఎకరాల చెట్లను పీకినటువంటి అతని పైన ఏం చర్యలు తీసుకుని ఏమి కేసు నమోదు చేసింది అనేది కూడా స్పష్టంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సరిహద్దులు వాళ్ళు.